ఇప్పుడు ఇతర దేశాలకు ఎన్ని దేశాలకన్నా పంపించేది మొత్తం?
చైనా, మలేషియా, సింగపూరు ఈ కంపెనీలకి ఎక్కువగా ఎక్స్పోర్ట్ జరుగుతుంది. యుఎస్ఏ కొత్తగా వచ్చి యుఎస్ఏ కూడా చేస్తుంది కొంచెం.
చేస్తుంది.
అంటే యుఎస్ఏ వచ్చేటప్పటికి వాళ్ళ కండిషన్స్కి తగ్గట్టుగా కలర్ వాల్యూ, హీట్ వాల్యూ, కారం ఎంత ఉండాలా, వితౌట్ ఫర్టిలైజర్, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అవి ఎక్కువగా యుఎస్ఏ కంపెనీకి, యుఎస్ఏ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది.
ఎక్కువ ఎన్ని దేశాలు పోతుందన్న ఇక్కడ నుంచి?
China main, China, Bangladesh main.
China main. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎక్స్పోర్ట్ తగ్గిందా పెరిగిందా?
ఎక్స్పోర్ట్ కొంచెం తగ్గింది ఈ సంవత్సరం.
కొంచెం తగ్గింది.
ఎక్స్పోర్ట్ తగ్గింది, ఎక్స్పోర్ట్ డిమాండ్ తగ్గింది.
మన దేశంలో డిమాండ్ దీనికి బ్యాడిగి రేట్.
మన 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 దేశంలో డిమాండ్ ఉంది, కాకపోతే ఏంటంటే పంట దిగుబడితోటి పోల్చుకుంటే ఖర్చు తక్కువ ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంలో వచ్చిన పంట, కర్ణాటకలో కానీ ఆంధ్రాలో వచ్చిన పంట మనకి మెయిన్ ఎఫెక్ట్ ఎక్కడ కొట్టిందంటే గుజరాత్ గొండలు వచ్చేటప్పటికి గొండలు ఎంపీ, మధ్యప్రదేశ్లోది, తర్వాత మహారాష్ట్రలో నందరుబారు, ఈ ఏరియాల్లో అంతకుముందు మిర్చి తక్కువ పండేది. ఈ గత సంవత్సరం ఏమైందంటే మిర్చి రేటు ఎక్కువగా ఉండటం వల్ల ఈ మూడు రాష్ట్రాల్లో మహారాష్ట్ర, గుజరాత్, ఎంపీ ఈ మూడు రాష్ట్రాల్లో విపరీతంగా పండించారు. వాళ్ళు పండించడం వల్ల వాళ్ళ పంట ఏమవుతుందంటే అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి, జనవరి దాకా ఆ పంటే సరిపోతుంది. నార్త్ కంట్రీ, నార్త్ స్టేట్కి, మన ఉత్తర భారతానికి ఎగుమతి అయ్యే పంట సరుకు తగ్గిపోవటం జరిగింది. అందువల్ల ఈ పంట అంతా ఇక్కడ దక్షిణ భారతంలో వాడటం వల్ల అనేటప్పటికి దిగుబడి తక్కువ, రేట్లు తక్కువ అవుతుంది.
ఇప్పుడు ఇది కేజీ ఎంత ఉంటుందన్న Dabbi బ్యాడి?
ఇది Dabbi బేడికి అంతకుముందు వచ్చేటప్పటికి మేము 600 రూపాయలు, 500 రూపాయలు పైన మాటే, 600 రూపాయలు దాకా కొని పక్క కంపెనీలకు పంపించడం జరిగింది.
ఓకే. ఇప్పుడు అన్న కంపెనీ వచ్చేసరికి తిరుమల ట్రేడర్స్ అని మామూలుగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇలా తొడాలు ఉన్న దాన్ని మల్చింగ్ చేసి ఈ విధంగా తయారు చేస్తాడు అనమాట అన్న. అన్ని 29 రాష్ట్రాలకు వాళ్ళ పరిధి ఉన్నంత వరకు పంపిస్తూ ఉంటారు వాళ్ళు. ఇట్లా ఇప్పుడు ఇలా ఎంతమంది ఉపాధి ఉంటుందన్న ఈ విధంగా మీ దగ్గర రోజు డైలీ?
డైలీ నా దగ్గర వచ్చేటప్పటికి లేబర్స్, వర్కర్స్ ఒక 50 నుంచి 70 మెంబర్స్ వర్కర్స్ కంటిన్యూగా నాకు పని ఉండిద్ది.
వాళ్ళ కేజీ ఒలిచినందుకు ఎంతన్నా
కేజీ వాళ్ళకి వచ్చేటప్పటికి 10 రూపాయల నుంచి 15 రూపాయల దాకా, రోజుకి వాళ్ళకి 700 రూపాయల నుంచి 800 రూపాయల దాకా గిట్టుబాటు అయిపోతుంది.
గిట్టుబాటు అవుతుంది. ఓకే. ఇలా తొడాలతోటి పంపించే వాళ్ళు మీకు ఉంటారన్నా? మీకు అడుగుతుంటారా?
తొడాలతో కావాల్సిన వాళ్ళు అడుగుతూ ఉంటారు.
అడుగుతూ ఉంటారు. ఇప్పుడు దీనికి ఎంత ఉంటుందన్నా డిఫరెంట్ ఎంత ఉంటుందన్నా?
దానికి దానికి వచ్చేటప్పటికి 30 రూపాయల నుంచి 40 రూపాయలు, క్వాలిటీని బట్టి రేటు మారుతూ ఉండిద్ది.
ఆహా,
షార్టేజీ, ఆ తొడాలు తీసినందుకు షార్టేజీ, కూలీ, అదంతా ప్రాసెసింగ్ మొత్తం పెరిగిద్ది కదా, ఎక్స్పెండేషన్ పెరిగిద్ది.
కింద పోసి ఎత్తి.
దానివల్ల కారపొడిగా చేస్తాం మనం.
కారపొడి కూడా ఉంటుందన్న మన దగ్గర? కారపొడి కూడా చేస్తాం. ఓకే. ఇక్కడ మెయిన్ వచ్చేసరికి ఈ కారపొడి, ఈ తొడాలు వచ్చేది కాకుండా ఇంకేమున్నాయన్నా?
ఈ మిర్చిలో ఎన్ని వెరైటీస్ ఉండి అన్ని వెరైటీస్ ఇక్కడ మా బ్యాడిగి మార్కెట్లో కొంటానికి వ్యాపారస్తులు ఎనీ టైం సిద్ధంగా ఉంటారు. అన్ని వెరైటీలు కొంటారు మిర్చిలో.
ఓకే. ఇక్కడ ఇక్కడ ఎన్ని ఏసీలు ఉంటాయన్నా?
ఆల్ టోటల్గా ఇక్కడ వచ్చేటప్పుడు 35 కోల్డ్ స్టోరేజీలు ఉంటాయి.
35.
35 కోల్డ్ స్టోరేజీలు ఉంటాయి. 45 కారపొడి మిల్లు దాకా ఉంటాయి.
45.
40-45 కారపొడి మిల్లు, చిన్నవి కానీ పెద్దవి కానీ 40 కారపొడి మిల్లు మొత్తం ఇక్కడే ఉంటారు.
45 కంపెనీల వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారన్నా?
ట్రేడర్స్ వచ్చేటప్పుడు దగ్గర దగ్గర 300 మంది వ్యాపారస్తులు ఉంటారు ఇక్కడ.
ఇక్కడే ఉంటారు. వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు.
చిన్న వ్యాపారస్తులు ఒక్కొక్కరు, ఒక పెద్ద వ్యాపారస్తులు 50,000 బస్తాలు మార్కెట్కి 50,000 బస్తాలు కొన్న వ్యాపారస్తులు ఉన్నారు. 30,000 కొనేవాళ్ళు ఉన్నారు, 5,000 కొనేవాళ్ళు ఉన్నారు, 500 బస్తాలు కొనేవాళ్ళు ఉన్నారు. మొత్తం మన ఏషియా ఖండంలోనే ఎక్కువ మిర్చి కొనే వ్యాపారస్తులు ఉంది బ్యాడిగి మార్కెట్లో.
బ్యాడిగి మార్కెట్లో అందరు ఇక్కడే ఉంటారన్నా?
అందరు మొత్తం ఫ్యామిలీ అంతా అందరు ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటారు. ఓకే. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు అయినా సరే ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారన్నా? ఇక్కడ ఓన్లీ బ్యాడిగి మార్కెట్లో వాళ్ళేనా?
బ్యాడిగి మార్కెట్కి ఇతర రాష్ట్రం నుంచి వచ్చి సెటిల్ అయిన వాడిని అంటే నేను ఒక్కనే.
మీరు ఒక్కళ్ళే. ఓకే. మన తెలుగు వాళ్ళ ఈ కొట్లు ఏమైనా ఉన్నాయన్నా అక్కడ? కమిషన్ కొట్లు ఎవరు లేవు.
ఎవరు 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 అంత లోకల్.
ఓకే. గుంటూరుతో పోల్చుకుంటే మన బ్యాడిగి మార్కెట్ అది సపరేట్ వర్షన్లే. ఇంకా ఇప్పుడు కారము అది ప్యాకెట్ ఎంత ఉంటుందన్నా మన దగ్గర మామూలుగా?
అంటే మేము కంపెనీల వాళ్ళకి బల్క్ ప్యాకింగ్ ఇస్తాం అనమాట. 50 kg packing ఇస్తాం.
అంటే ఇటల్లో రకరకాలు ఉన్నాయి కదా, 2043 ఒక రేట్ ఉంటుంది, 5531 ఒక రేట్ ఉంటుంది.
వాళ్ళు వాళ్ళ ఆర్డర్స్ని బట్టి వాళ్ళు ఎలాంటి క్వాలిటీ వాళ్ళకి ఏ పారామీటర్స్లో ఆస్తా, ఎస్హెచ్ ఇవన్నీ ఇప్పుడు అంతా ఏంటంటే ల్యాబ్ చెక్కింగ్ అయిపోయింది అనమాట. ఫుడ్ బాగా ఫుడ్ డిపార్ట్మెంట్ కొంచెం స్ట్రాంగ్గా ఉండటం వల్ల మాకేమైందంటే ప్రతి ఒందు ఒకటి కాడ ల్యాబ్ టెస్ట్ ప్రకారమే మేము పంపించాలా.
4.
ఆ పారామీటర్స్ కంపెనీ వాళ్ళ పారామీటర్స్ వాళ్ళు ఏముంటాయో దాని ప్రకారంగా మేము రెడీ చేసి పంపిస్తాం.
ఓకే. ఇప్పుడు అంటే ఇప్పుడు 5531 ఒక రేట్ ఉంటుంది. 5531 ఆయిల్ తీసిన తర్వాత ఆ కారం పనికి వచ్చిద్దా?
ఆ కారం ఏం పనికిరాదు. ఆయిల్ తీసిన తర్వాత అందులో కారం ఏమి ఉండదు. ఇక వాళ్ళు ఆయిల్ తీసేటప్పుడు ఏం చేస్తారంటే సీడ్ వచ్చింది, తర్వాత ఆ వేస్టేజ్లో ఆయిల్ వచ్చింది పైన స్కిన్లో. తర్వాత దాన్ని ఏంటంటే యాక్చువల్గా ఫార్మర్స్ ఒక దీని కింద వాడుకుంటారు.
ఇది
ఈ ద్రాక్ష తోటలు, కొబ్బరి తోటల వాళ్ళు ఎరువు కింద వాడుకుంటారు.
ఆహా.
దాన్ని ఏం పౌడర్కి ఎవరు వాడరు, అది రాంగ్ ఇన్ఫర్మేషన్.
ఓకే.
అది
ఇప్పుడు ఈ Dabbi బ్యాడిగి కానీ Kaddi బ్యాడిగి కానీ ఆయిల్ తీయొచ్చా?
Dabbi బ్యాడిగి Kaddi బ్యాడిగిలో ఒక టయాన్ని తీస్తున్నారు. బట్ ఇప్పుడు ఏమైందంటే అది కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఈ Dabbi బ్యాడిగి Kaddi బ్యాడిగి వచ్చేటప్పటికి చైనా మిర్చి ఫుల్ కాంపిటీషన్ అయిందనమాట. చైనా కంట్రీలో అక్కడున్న సాయిల్ ప్రభావం వల్ల వాళ్ళకి ఏమైందంటే వాళ్ళ పండించిన మిర్చికి స్వీట్నెస్ వచ్చింది. మన కర్ణాటకలో పండించిన చిల్లీకి ఏమైందంటే అది ఒక రకమైన మంచి స్మెల్, హిందీలో ఎక్కువగా ఖుష్బు అంటారు నార్త్ వాళ్ళు, మంచి ఖుష్బు స్మెల్ వచ్చింది అనమాట. మంచి పచ్చళ్ళలో కానీ గ్రేవీస్లో కానీ దేంట్లోనైనా కర్ణాటకలో పండిన మిర్చికి మంచి ఖుష్బు స్మెల్, మంచి వాసన వచ్చింది. తర్వాత అదే ఇదే బ్యాడిగి వెరైటీ వచ్చి మనం ఆంధ్రాలో పండించడం జరిగితే అక్కడ మన ఆదోని కర్నూలు ఏరియాలో పండిన బ్యాడిగి మిరప కారం వచ్చింది అక్కడ, అది సాయిల్ ప్రభావం వల్ల. అదేవిధంగా చైనాలో పండించిన ప్రతి మిర్చి ఏదైనా కానీ వాళ్ళకి స్వీట్నెస్ ఎక్కువ వచ్చింది. ప్యాప్రికా అంటారు వాళ్ళు. ఆ ప్యాప్రికా ఏమైందంటే స్వీట్నెస్ వచ్చింది. అందువల్ల మన తేజ రకం ఉంది, దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు బ్యాడిగి రకానికి ఏమైందంటే వాళ్ళు పండించే ఫ్యాబ్రికా కాంటెస్ట్ అయ్యి ఇది ఆయిల్కి పోవట్లా, ఈ రేట్ వర్కౌట్ కావట్లా.
ఓకే.
ఓన్లీ బ్యాడిగి మిర్చిలో
అంటే ఇది వాళ్ళ దాంతో కలుపుకుంటారా మనం తీసుకెళ్ళి?
కలుపుకుంటారు వాళ్ళు, ఎసెన్స్లో కలుపుకుంటారు.
ఇప్పుడు ఇది ఇంత రేటు పెట్టి, అంటే ఒకప్పుడు 60,000, ఇప్పుడు కూడా 40,000 దగ్గర దగ్గర మార్జిన్లో ఉంది. దీన్ని కారానికైనా ఇంకా వేరే అంటే కొన్ని లిప్టిక్లకు, పెయింట్లకు, అటు ఇటలో ఏ వెరైటీ వాడతారు?
కారానికి 90% కారానికి. అవి వచ్చేటప్పటికి బ్యాడిగి రకాలు, Dabbi రకాలు వెళ్తాయి. అదేమైందంటే వర్కౌట్ ఆ కాస్మెటిక్స్ కూడా వర్కౌట్ కాకపోవటం వల్ల రేట్ హెవీ ఉండటం వల్ల తగ్గిందనమాట.
ఇప్పుడు కాస్మెటిక్స్కి ఏది వాడుతున్నట్టు?
ఇది 5531 వీటిలో వెరైటీలు వెళ్తుంది.
ఆహా.
5531లో వచ్చే ఆయిల్ని కాస్మెటిక్స్కి వెళ్తుంది. తర్వాత వచ్చేటప్పటికి ఒక మన ఫారిన్ కంట్రీలో ఏమైందంటే మనం చిల్లీ పౌడర్ ఎలా వాడతామో వాళ్ళు అక్కడ ఈ ఆయిల్ వాడతారు అనమాట, ఫ్యాబ్రిక్ ఆయిల్ మెయిన్. తర్వాత మెడిసిన్కి ఎక్కువ వెళ్తుంది ఇది. మనమేమి దగ్గు జలుబు చేసినప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉండే సిరప్స్ ఉంటాయి కదా, వాటికి ఎక్కువగా మా చిల్లీ ఆయిల్ దాంట్లో.
సిరప్స్ కూడా పెయింట్కి కూడా ఏ వెరైటీ కలుపుతారు? 5531?
పెయింట్లో తక్కువ, మెయిన్ పెయిన్ కిల్లర్స్ సంబంధించిన క్రీమ్స్ ఉండే చూడండి, మీకు కొంచెం మంట పడుతూ ఉంటాయి, వాటన్నిటిలో కూడా ఎంతో కొంత ఈ ఒలియోరోజన్ ఆయిల్, చిల్లీ నుంచి తీసిన ఆయిల్ని కంటెంట్ దాంట్లో ఉండిద్ది.
దాన్ని ఓలోరజిన్ ఆయిల్ అంటారా?
ఒలియోరోజన్ ఆయిల్.
అంటే కొంతమంది తినేటప్పుడు అద్దుకొని తింటారంట కదా, ఇది నిజమా ఒకటిదా? కొన్ని కొన్ని దేశాలలో అంటే
అదేమి కొన్ని కొన్ని దేశాల్లో మనం చిల్లీ పౌడర్ ఎట్లా వాడతాం, వాళ్ళు ఆ దేశంలో ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళినప్పుడు కనుక ఈ సాస్లు యూజ్ చేస్తారు కదా, అట్లాగే ఈ చిల్లీ ఆయిల్ని అక్కడ యూజ్ చేయడం జరిగింది మనకి చైనా దేశాల్లో.
ఆహా. ఆహా.
అట్లాగా
అంటే ఈ కారానికి ఉన్న ప్రత్యేకత ఏంది? ఎందుకని అంత రేటు పెట్టడం?
ఇది కారం ఘాటు తక్కువ,
టేస్ట్ ఉంటుంది,
టేస్ట్ ఉండిద్ది. ఇప్పుడు నార్త్ సైడ్ ఏమైందంటే మీకు చిల్లీ నార్త్ సైడ్ ఎందుకు కారం ఎక్కువ యూజ్ చేస్తారంటే వాళ్ళు వచ్చేటప్పుడు మన ఆంధ్రాకి మళ్ళీ రైస్ ఎక్కువ తినరు వాళ్ళు. వాళ్ళు తినేది కర్రీస్, చపాతీస్. వాళ్ళకి ఏంది కారం తక్కువ కావాలా, టేస్ట్ బాగుండాలి వాళ్ళకి. అందువల్ల బేడె కారం వాళ్ళు కంపల్సరీ ప్రిఫర్ చేస్తారనమాట. ఇది మంచి గ్రేవీ బాగుంటుంది, పికిల్స్కి కానీ దేనికైనా కూడా బాగుంటుంది, పచ్చళ్ళకి వాటికి బాగుంటుంది.
పచ్చళ్ళు పెట్టుకోవడానికైనా దేనికైనా.
హెవీ కారం లేకుండా ఒక మైండ్ టేస్ట్గా బాగుంటుంది.
నార్త్ సైడ్ మొత్తం,
నార్త్ సైడ్ ఎక్కువగా బ్యాడిగి రకాలు ఎక్కువ వాడతారు.
మన సౌత్ సైడ్ దీన్ని పెద్దగా యూజ్ చేయరు.
సౌత్ సైడ్ కొంచెం ఏంటంటే ఇక్కడ కారం స్పైసీ వెరైటీ ఎక్కువ యూజ్ చేస్తారనమాట.
Super10లకు ఇది 5531 మన నా సౌత్ సైడ్ యూజ్ చేస్తారు.
5531 మన సౌత్ సైడ్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు.
ఇవి ఇంకా మసాలాకు కూడా వెళ్తాయి. ఇది మసాలాకి ఏ ఏ వెరైటీలు వెళ్తాయి?
మసాలా కంపల్సరీగా, మసాలాకి ఏమైందంటే చిల్లీ పౌడర్ కొంచెం కలర్నెస్ పెరగాలంటే కంపల్సరీగా బ్యాడిగి వెరైటీ వాడాల్సింది. ఈ కాశ్మీరీ చిల్లీ అని చెప్పి దీనికి ఫేమస్ పేరు. ఈ కాశ్మీరీ చిల్లీ కంపల్సరీ వాడాల్సిందే.
ఇంకా నార్త్ సైడ్ అయితే పెద్దగా వాడరు దీన్ని, సౌత్ సైడ్ మాత్రమే ఎక్కువ శాతం వాడుతూ ఉంటారు.
నార్త్ సైడ్ ఎక్కువ వాడేది,
నార్త్ సైడ్ ఎక్కువ వాడతారు, సౌత్ సైడ్ తక్కువ, చాలా తక్కువ.
కొంచెం తక్కువ అనమాట, తక్కువ, చాలా తక్కువ.
మన ఏరియా వచ్చేసరికి నెంబర్ 5లు, 341లు, Super10లు,
మన నెంబర్ 5, 3, 5 మన వాళ్ళకి ఏంటంటే కొంచెం కారం ఎక్కువ కాబట్టి ఫుడ్. ఇప్పుడు ఏమైందంటే ప్రతి ప్రాంతానికి తగ్గట్టుగా, ఒక ప్రాంతానికి తగ్గట్టుగా పెద్దవాళ్ళు చెబుతారు ఉంటారు.
తేజాలు.
100 కిలోమీటర్లు పోతే టేస్ట్ మారిద్ది, 400 కిలోమీటర్లు పోతే భాష మారిద్ది అని ఎట్లా చెప్తారో అట్లాగే ఒక 100 కిలోమీటర్లు టేస్ట్ మారిద్ది అన్నట్టు మన ఆంధ్రాలో ఎందుకు కొంచెం కారం ఎక్కువ తింటాం, మన ఆంధ్ర అనగానే కొంచెం స్పైసీ ఫుడ్, కొంచెం కర్ణాటక కొంచెం స్పైసీ తక్కువ, అట్లా చేంజ్ అవుతూ ఉండేది కాబట్టి మన గుంటూరు ఎక్కువ యూజ్ చేస్తాం.
నేను ఫస్ట్ ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను, మర్చిపోయా. బ్యాడీ అనే పేరు వచ్చింది, విపరీతమైన పంట ఇక్కడే ఉంటుంది అనుకున్నాను నేను ఫస్ట్లో. కానీ బ్యాడిగి చుట్టుపక్కల నాకు తెలిసి ఒక 100 కిలోమీటర్ల లోపు కూడా నాకు తెలిసి ఎక్కడ మిరప నేనైతే చూడలే, ఏ ఏరియాలో చూసినా.
లేదు లేదు లేదు.
ఎందుకని ఏరన్నా ఒకప్పుడు వేసేవాళ్ళ?
ఏమంటే ఒకప్పుడు బేడగా మార్కెట్ స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు ఇక్కడ నా ఫ్రెండ్ సర్కిల్ పెద్దవాళ్ళు చెప్పిన మాటల ప్రకారంగా హిరేకెరూరు ఇక్కడ పక్కన 2-3 మండలాలు ఉంటాయి, ఆ మండలాల నుంచి పంట వచ్చేదన్నమాట తక్కువ. అప్పుడు 500 బస్తాలు, 1000 బస్తాలు అట్లా వచ్చేది. రాను రాను ఏమవుతుందంటే పంట మార్పిడి పద్ధతి చేయకపోవటం వల్ల, ఒకటే పంట వేయటం వల్ల దానికి విల్ట్ అనే ప్రాబ్లం వల్ల ఏమైందంటే నెక్స్ట్ హుబ్లీ దాకా వెళ్ళింది, తర్వాత బళ్ళారి, ఇప్పుడు గుంతకల్లు, కర్నూలు వెళ్ళిపోయినాయి. బట్ నిజాయితీ ఉండటం వల్ల బ్యాడిగి మార్కెట్కి ఏమవుతుందంటే 700 కిలోమీటర్ల నుంచి దూరం నుంచి రైతులు కూడా బ్యాడిగి మార్కెట్కి మనకి డబ్బులు
భవిష్యత్తులో మళ్ళీ ఇక్కడికి వేసే అవకాశాలు ఉంటాయన్నా బ్యాడిగి మార్కెట్లో?
ఎక్కడ ఇప్పుడు ఆల్రెడీ ఈ రేట్లు చూసి మళ్ళీ ఈ చుట్టుపక్కల రైతులు ఆల్రెడీ సిర్సి, సాగర్ అని చెప్పి ఇక్కడ సిమోగా డిస్ట్రిక్ట్స్ ఉంది, మల్నాడు ఏరియా అంటారు. ఈ ఏరియా నుంచి ఆల్రెడీ ఈ సంవత్సరం నాకు తెలిసి 10,000 బస్తాలు అమ్మాం బ్యాడిగి మార్కెట్లో లోకల్ పంట.
ఓకే, లోకల్ పంట. లేకపోతే 90% ఆంధ్ర పంటనే.
99% మాకు వచ్చేది బళ్ళారి, హుబ్లీ నుంచి. అది హుబ్లీ, కుందుగోళ, సంసి, అన్నిగిరి ఈ బెల్ట్ కొంత, ఇది లోకల్ ఏరియా అంటారు. తర్వాత ఇప్పుడు హడగలి తాలూకా ఉంది.
డబ్బులు ఎందుకనన్నా లేట్ చేయడం ఇక్కడ?
డబ్బులు ఏమైందంటే ఇప్పుడు మార్చి నెల రావటం వల్ల కొంతమంది రైతులు నాకు ఫోన్ చేస్తున్నారు, నా పరిచయం ఉన్న రైతులు, అన్న కొంతమంది కొట్టులో డబ్బులు రాలేదన్న పేమెంట్ అని చెప్పేసి. ఈ మార్చి నెల రావటం వల్ల ఏమైందంటే బయట పంపించిన సరుకు పేమెంట్లు రాకపోవటం వల్ల ఎక్స్పోర్ట్ చేసినవి కానీ బయట కంపెనీస్కి ఇచ్చినవి కానీ హెవీ రొటేషన్. మాదేంటంటే ఓన్లీ సింగిల్ కమ్యూనిటీ మార్కెట్ మాది. మెయిన్ కర్ణాటకలో ఎక్కువ మార్కెట్ సెస్ కలెక్ట్ చేసేది కానీ జిఎస్టీ కట్టేది కానీ మా మార్కెట్. 100కి 100% బిల్ అకౌంట్లో బిజినెస్ మాది అంతా వచ్చేటప్పుడు. మాకేమవుతుందంటే కొంచెం పేమెంట్స్ బయట నుంచి రావటం వల్ల లేట్ అవటం వల్ల కొంచెం దిగుమతి అంగడి వాళ్ళు కూడా రైతులకి కొంచెం ముందుగానే చెప్పుంటారు వాళ్ళు, ఒక 10 రోజులు 15 రోజులు పంపిస్తామని చెప్పి. వీళ్ళు రైతులు ఏం చేస్తారంటే అమ్ముకున్న దాకా ఊ అంటారు, ముందు అమ్మిన దాకా, అమ్మి వెళ్ళిన తర్వాత నుంచి రోజు ఇక ఫోన్లు చేస్తూ ఉంటారన్నమాట.
ఓకే.
వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్ బాగానే ఉండిద్ది, రైతులది దిగుమతి కొట్టే వాళ్ళది అండర్స్టాండింగ్ బాగానే ఉండిద్ది. వాళ్ళకి ఏదన్నా రేపు మళ్ళీ పంటలకు పెట్టుబడి అవసరమైనా వీళ్ళు పెడతా ఉంటారు, అడ్వాన్స్లు ఇచ్చుకుంటూ ఉంటుంటారు. ఇప్పుడు కొంచెం లేట్ అయిందని చెప్పి అంటున్నారు. ఒక అది ఆ మాట ఏం లేదు, నెల బాగంటే 20 రోజులు 25 రోజులు అవి కొన్ని కొన్ని కొట్లు ఉంటే వీళ్ళు చూసుకొని అమ్ముకోవాలి.
అంటే కొంతమంది 2 నెలలు చేస్తున్నారని.
70% షాప్లో అయితే మాత్రం 1 వీక్ పేమెంట్ బాగంటే.
ఓకే, ఓకే, thank you అన్న.
Okay.
Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddypalli. ఈరోజు వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్ నుంచి బ్యాడిగి మార్కెట్కి వచ్చి, అంటే మా జిల్లా వాడు, మన ప్రకాశం జిల్లా, అంటే మా ప్రకాశం జిల్లా కాబట్టి మన అంటున్నా, మా ప్రకాశం జిల్లా వాసి పర్చూరు నియోజకవర్గంలోని పర్చూరులో నివాసం ఉంటూ, అంటే ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అయింది, ఇక్కడ ఏమేమి బిజినెస్ చేస్తున్నారు, అంటే ఇక్కడ బ్యాడిగి మార్కెట్లో మనకు ఏ ఐటమ్స్ వస్తాయి, అంటే ఎటువంటి సరుకులు వస్తాయి, ఇక్కడ ఏమేమి కారపొడి కానీ లేకపోతే మల్చింగ్ కానీ ఆయిల్ కానీ, ఇక్కడ ఎన్ని ఏసీలు ఉన్నాయి, అసలు ఇక్కడ బిజినెస్ జరిగే విధానం ఏ విధంగా ఉంటుంది, ఎన్ని రాష్ట్రాలకు పంపిస్తూ ఉంటారు, ఎన్ని దేశాలకు పంపిస్తూ ఉంటారు, ఎక్స్పోర్ట్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి మనం పూర్తిగా ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే బ్యాడిగి మార్కెట్కు ప్రత్యేకత ఏంటి, ఇటువంటి విషయాలన్నీ మనం అన్న ద్వారా తెలుసుకుంది. ఎందుకంటే మనకు కన్నడ రాదు, హిందీ రాదు, ఎందుకంటే కొంతమందిని అడగాలంటే చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటుంది, ఎందుకంటే మన తెలుగోడు మన జిల్లా వాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా, మీ పేరేం పేరన్నా? నమస్తే అన్న.
నాది అనిల్ అని చెప్పేసి నా పేరు. మాది పర్చూరు పక్కన కొల్లవారిపాలెం గ్రామం మాది. నేను 2005 నుంచి ఈ బిజినెస్లోకి వచ్చాను. బాగానే సాటిస్ఫై, బాగానే ఉంది నాకు.
2005 అంటే 19 సంవత్సరాలు.
19 సంవత్సరాలు నాది ఫర్మ్ స్టార్ట్ అయ్యింది.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అసలు బ్యాడిగిలో ప్రత్యేకత, అసలు ఇక్కడ బ్యాడిగిలో బ్యాడిగి అని పేరుంది. మన వాళ్ళు బ్యాడిగి అంటే ఏమనుకుంటారంటే బ్యాడీ అనేది బ్యాడీ ఇత్తనాలు, అంటే బ్యాడీ కాయలు అనుకుంటా ఉంటారు. బ్యాడిగి ఊరుందని అది ఒక్క 90 పైసల మందికి మన బార్డర్ వాళ్ళకు నాకు తెలిసినంత వరకు తెలియదు.
తెలియదు, చాలా మందికి తెలియదు.
హుబ్లీ ఒకటి తెలుసు.
హుబ్లీ గదగ్ కొంచెం తెలుసు. ఈ మన ప్రకాశం జిల్లా నుంచి కొంతమంది రైతులు ఏంటంటే వాళ్ళు వ్యవసాయ రీత్యా ఈ బళ్ళారి, రాయచూరు ఈ ప్రాంతాలకు వచ్చి మిర్చి పండించడం వల్ల వాళ్ళందరికీ బాగా నోటెడ్ అనమాట బ్యాడిగి మార్కెట్. బ్యాడిగి మార్కెట్లో దగ్గర దగ్గరికి వచ్చేటప్పటికి ఒక 320 నుంచి 350 కమిషన్ కొట్లు ఉండయి. వీళ్ళల్లో చాలా మందికి మన రైతులు బాగా రిలేషన్షిప్ బాగా ఉంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే బ్యాడిగి మార్కెట్ కింద సరుకు రావడానికి కారణము మెయిన్ నిజాయితీ. మా దగ్గర బ్యాడిగి మార్కెట్లో మా అసోసియేషన్ కానీ మా ప్రెసిడెంట్ గారు కానీ వీళ్ళందరూ కొంచెం మార్కెట్ రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా వితిన్ 24 అవర్స్లోనే రైతుల పేమెంట్లు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆర్టీజీఎస్ వచ్చిన తర్వాత ఒక 1 వీక్ బాగంటే ఈ వేరియేషన్లో రైతులందరూ పేమెంట్లు నిజాయితీగా జరగటం వల్ల ఎక్కువ పర్సెంట్ రైతులు మన దగ్గర దగ్గరగా మన కర్ణాటక బోర్డర్ ఆదోని, కర్నూలు, ఎమ్మిగనూరు ఈ సైడు నుంచి రాయచూరు ఈ బెల్ట్ నుంచి మొత్తం రైతులు బేడగ మార్కెట్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. తర్వాత కొంచెం డిస్టెన్స్ రీత్యా అటు గుంటూరు మార్కెట్ దగ్గర అనుకున్న వాళ్ళు ఏంటంటే ఈ సీడ్ వెరైటీలు కారం రకాలు ఉంటాయి కదా, గుంటూరు రకాలు, వాటిని ఎక్కువగా గుంటూరు మార్కెట్కి వెళ్తున్నారు. బేడగ రకాలు వచ్చేటప్పటికి Dabbi కానీ 2043 కానీ ఈ బేడగ వెరైటీలు ఏముండా కూడా ఎక్కువ బేడగ మార్కెట్ రావడానికి ఇష్టపడుతున్నారు రైతులు. మంచి రేటు దొరుకుతుంది ఇక్కడ వాళ్ళకి.
గుంటూరు వెళ్తే అంత Reasonable rate.
గుంటూరుకి వెళ్తే ఏమైందంటే బేడకాయలకి ఈ రేట్ రావట్లే వాళ్ళకి. మెయిన్ ఇబ్బంది అది పడుతున్నారు వాళ్ళు.
ఓకే.
5531 కూడా మొన్న జనవరి ఫిబ్రవరి నెలలో వచ్చేటప్పటికి 5531 వచ్చేటప్పటికి బేడగ మార్కెట్ గుంటూరు మార్కెట్ రెండు చూసుకుంటే బేడగ మార్కెట్ ఫిబ్రవరి 20వ తారీఖు దాకా కూడా బేడగ మార్కెట్కి గుంటూరు మార్కెట్కి 1000 రూపాయలు ఎక్కువ ఉంది బేడగ మార్కెట్లో. ఇక్కడ ఏంటంటే మెయిన్ మంచి మంచి ఎక్స్పోర్టర్స్ ఉన్నారు, పక్క దేశాలకు పంపించేవాళ్ళు కానీ, తర్వాత ఒలియోరోజన్స్ కంపెనీలు, మిర్చిలో నుంచి ఆయిల్ తీసే ఒలియోరోజన్ కంపెనీలు మాకు దగ్గర.
ఇక ఒక నిమిషం అన్న, ఇక్కడ నుంచి ఎన్ని దేశాలకు పంపిస్తారన్న ఎక్స్పోర్ట్?
ఇక్కడి నుంచి వచ్చేటప్పటికి బంగ్లాదేశ్, చైనా, మలేషియా, శ్రీలంక ఇవి ఎక్కువగా ఎక్స్పోర్ట్ జరుగుతున్నాయి.
మనోళ్ళు పంపిస్తారా?